పెద్దపూడి మండలంలో 14 రోజుకు చేరుకున్న అంగన్వాడీల ధర్నా. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం పెద్దపూడిలో అంగన్వాడీ వర్కర్స్ ధర్నా 14 రోజుకి చేరుకుందని వారన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ మాట్లాడుతూ ఈరోజు క్రిస్మస్ పండుగ అయినా సరే టెంట్లోనే కేక్ కట్ చేసి పండుగ జరుపుకోవటం జరుగుతుందని, క్రిస్మస్ రోజున ప్రభుత్వం పండుగ జరుపుకుంటూ అంగన్వాడీలను పస్తులుంచిందని ఆరోపించారు. కుటుంబ సభ్యులతో జరుపుకోవాల్సిన పండుగను ఇలా రోడ్డెక్కించి బాధ పెడుతున్న ప్రభుత్వం త్వరలోనే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్నారు. అనంతరం ముసుగులతో ప్రభుత్వానికి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాయి, నాగలక్ష్మి, నాగేంద్ర, మణి, బాపిరత్నం, సూర్యకళ, మేరీరత్నం, సత్యవతి, కనకదుర్గ, భారతి, గీతారాణి, వెంకటలక్ష్మి, అరుణ, మేరీరత్నం, అంగన్వాడీ వర్క్.
క్రిస్మస్ తాత ఇటు చూడు రజిత.
ఈరోజు కాకినాడ జిల్లాలో పెదపూడి మండలంలో 14వ రోజుకు చేరుకున్న అంగన్వాడీల సమ్మె. క్రిస్మస్ అయినా ఆదివారం అయినా సెలవులు కూడా మేము సమ్మెలో ఉన్నామని ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా ఉండట్లేదు. అసలు మా డిమాండ్స్ మీద ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికీ కూడా ప్రభుత్వం దిగి రాకుండా మా సమస్యల పట్ల, మా డిమాండ్ల పట్ల ఎలాంటి నిర్ణయము చేయకుండా పండగలు మాత్రం జరుపుకుంటా ఉంది. మేము మా టెంట్లోనే ఈరోజు క్రిస్మస్ జరుపుకుంటున్నాం. ప్రభుత్వం పండగలు చేసుకుంటుంది, మేము పస్తులు ఉంటున్నాం. అది కూడా గమనించట్లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి మా డిమాండ్లన్నీ నెరవేర్చాలని, కనీస వేతనం అమలు చేయాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని, ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలని, మెయిన్ డిమాండ్స్ను పట్టించుకోకుండా ఏదో నామమాత్రపు కంటి తుడుపు జీవోలను అమలు చేసి అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాము, సమ్మెను విరమించండి అని మంత్రి గారు, ప్రభుత్వం కూడా మాకు కబురు పంపిస్తా ఉంది. మేము మా మెయిన్ డిమాండ్స్ నెరవేరే వరకు కూడా మా సమ్మెను కొనసాగిస్తామని, అదేవిధంగా మాకు ప్రజల మద్దతు పూర్తిగా సంపూర్ణంగా ఉందని రాత్రి మేము కొవ్వొత్తుల ర్యాలీలు, లబ్ధిదారులతో కొవ్వొత్తుల ప్రదర్శనలు కూడా చేయడం జరిగింది. ఎన్ని నిరసనలు తెలియచేసినా రోజుకో రకంగా మేము వినూత్న కార్యక్రమాల్లో ప్రభుత్వానికి మా నిరసన తెలియచేసినా ఇప్పటికీ ఎక్కడా కూడా స్పందించకుండా నిమ్మక నీరెత్తినట్టు ప్రభుత్వం చలనం లేకుండా ఉంది. మా పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. మా డిమాండ్స్ అన్నీ కూడా నెరవేరేంత వరకు మా సమ్మెను కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. సిఐటి మండల కన్వీనర్ రాజేశ్వరి.
కాకినాడ జిల్లా అండి, పెదపూడి మండలం. మేము 12వ తారీఖు నుంచి కూడా నిరాహార దీక్షలో కూర్చున్నామండి. ఈ రోజుకి 14వ రోజండి. సెలవు లేదండి. కనీసం పండగ కూడా మేము ఇంటి దగ్గర జరుపుకోనక లేదు. పిల్లలకు కానీ భర్తకు కానీ ఎవరికి పండగ జరుపుకోనక లేదండి. మాకు ఈ ప్రభుత్వం మమ్మల్ని చాలా బాధకి ఆవేదనకి గురి చేస్తుందండి. మా కడుపు కాలి మేము రోడ్డు ఎక్కాము. ఒకరోజు కాకపోతే ఒకరోజైనా మా సమస్యలను ఆయన దృష్టిలో పెట్టుకోవట్లేదు. మేము చాలా బాధకు గురవుతున్నామండి. మా బాధను ఆయన అర్థం చేసుకోవట్లేదు. మా సమ్మెకి మేము ఇంత గట్టిగా పోరాడుతున్నా సరే ఆయనలో స్పందన కలగట్లేదు. ఆయనకి వెయ్యడానికి ఎక్కడ లేని నిధులు వస్తున్నాయి కానీ మా అంగన్వాడీలకు కనీస వేతనం ఇవ్వడానికి ఆయనకి మనసు అంగీకరించట్లేదండి. మేము చాలా బాధపడుతున్నామండి. మా బాధను ఆయన అర్థం చేసుకుని ఇప్పుడైనా 14 రోజుల నుంచి అక్క చెల్లి చెల్లి అక్క అని ఎంతో ముద్దుగా పిలిచాడండి ఆయన. మా బాధను ఆయన దృష్టిలో పెట్టుకుని ఇప్పుడైనా మా మీద ఒకసారి ఆయన చూపుని మా మీద త్రిప్పుకోమని అడుగుతున్నామండి. ఆయన మా విన్నపాలు ఆలకించి ఒక్కసారి మా గురించి ఆలోచించి మా కనీస వేతనం సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీని అమలు చేసేంత వరకు కూడా మేము ఈ సమ్మె కొనసాగిస్తామండి. ఎంత కష్టమైనా, ఎంత బాధ అయినా, పండగైనా, ఏమైనా సరే మేము ఈ సమ్మె నుంచి ఎట్టి విధంగానూ తొలగిపోమండి. ఆయన ఎప్పుడైతే మా పట్ల తీసుకోవాలని నిర్ణయం అప్పుడు తీసుకుంటారు. అప్పటి వరకు కూడా మేము తిండి తిప్పలు కుటుంబం పిల్లలు కూడా విడిచిపెట్టి ఇక్కడ కూర్చుని గట్టిగా సమ్మెను మేము ఉధృతం చేస్తామండి. మరి ఈ పెదపూడి మండలం కన్వీనర్ రాజేశ్వరి గారి ఆధ్వర్యంలో సంపర్ సెక్టారు డి మేరీ రత్నం అండి.